Back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ద్వారా దీపకి శౌర్యకి అనారోగ్య సమస్య ఉందని, గుండె జబ్బు ఉందని తెలుసుకుంటుంది. ఇక అది తెలిసిన తర్వాత దీప ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. శౌర్య శౌర్య అంటూ శౌర్య కోసం పిచ్చిదాన్లా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్, అనసూయ అలాగే కాంచన ముగ్గురు కూడా హాస్పిటల్లో ఉంటారు. అప్పుడే కాశీ కూడా అక్కడికి వస్తాడు. పెద్దమ్మ, అత్తయ్య మీరిక్కడ అని స్వప్న అలాగే కాశీ అంటారు. ఇక కార్తీక్ వాళ్ళకు కూడా నిజం తెలుసు అని వెనకాలనే ఇక స్వప్న అంటే ఈ విషయం దీప వదినకి మాత్రమే తెలీదా? అవును, దీపకి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు, అందుకే దీప దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టాను. కానీ బావా, మరి ఇప్పుడు ఆపరేషన్కి డబ్బులు ఎలా? నాకు అదే అర్థం కావట్లేదు కాశీ. కానీ ఎలా అయినా సరే నా ప్రాణాల్ని పణంగా పెట్టైనా నా కూతుర్ని కాపాడుకుంటాను అని చెప్పి కార్తీక్ ఇక అంటూ ఉంటే అప్పుడే అక్కడికి దీప వస్తుంది. ఇక దీపని చూసి ఒక్కసారిగా కార్తీక్, కాశీ అలాగే అనసూయ, కాంచన అందరూ కూడా షాక్ అయిపోతారు. దీప నువ్వేంటిక్కడ? మీరెందుకు కార్తీక్ బాబు ఇక్కడ ఉన్నారు? అలాగే అత్తయ్య, కాంచనమ్మ, కాశీ, స్వప్న మీరందరూ ఎందుకు ఇక్కడున్నారు చెప్పండి. ఎవరికి ఒంట్లో బాలేదని ఇక్కడికి వచ్చారు మీరు? అది అది కాశీ మావయ్యకి బాలేదని కాశీ మాకు ఫోన్ చేసి చెప్పాడు, అందుకే దాసు మావయ్య కోసం ఇక్కడికి వచ్చాం. ఏరా కాశీ, అది నిజం కాదు? అవును, కాశీ చెప్పింది నిజం, దాసు మావయ్య కోసమే వచ్చాము అంటూ కార్తీక్ చెప్తూ ఉంటే ఇక పక్కనున్న కాంచన అనసూయ కూడా అవును దీపా, దాసుకి బాలేదంటే వచ్చాం, దాసన్నయ్య కోసమే వచ్చాం. మళ్ళా అయితే బయటే ఉంటారేంటి, పదండి బాబాయిని చూడ్డానికి వెళ్దాం, లోపలికి పదండి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ చాలా టెన్షన్ పడతారు. ఇప్పుడు దీపకి ఏం సమాధానం చెప్పాలి, దీప డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది అని టెన్షన్ పడుతూ ఉంటే ఏంటి కార్తీక్ బాబు మాట్లాడరేంటి, నన్ను బాబాయ్ దగ్గరికి తీసుకెళ్ళండి. అది కాదు దీప. చాలు కార్తీక్ బాబు చాలు, ఇప్పటి వరకు మీరు చెప్పిన అబద్ధాల్ని నేను విన్నది చాలు, ఎక్కడైనా నిజం చెప్పండి కార్తీక్ బాబు, చెప్పండి. అది కాదు దీప అంటూ అనసూయ అంటూ ఉంటే అత్తయ్య మీరు కూడా నన్ను మోసం చేశారు, వీళ్ళతో చేతులు కలిపి మీరు కూడా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టి నన్ను మోసం చేశారు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. దీప అంత మాట అనద్దు కాంచనమ్మ గారు, ఒక తల్లి హృదయం ఎలా ఉంటుందో తల్లిగా మీకు కూడా తెలిసే ఉంటుంది, మరి నాకెందుకు ఇంతటి ద్రోహాన్ని చేయాలనుకున్నారు చెప్పండి అని వెనకాలే దీపా ఎవరు నీకు ద్రోహం చేయాలనుకున్నారు? మీరే, మీ అందరూ కలిసి నాకు అబద్ధాలు చెప్పారు, నన్ను మోసం చేశారు. దీపా ఏం మాట్లాడుతున్నా నువ్వు? అవును కార్తీక్ బాబు, శౌర్యకి ఆరోగ్యం బాలేదని, గుండె జబ్బు ఉందని శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేయించిన విషయం ఎందుకు మీరందరూ నా దగ్గర దాచిపెట్టారు చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, అనసూయ అందరూ కూడా షాక్ అయిపోతారు. దీపా, ఏం మాట్లాడుతున్నావు? ఈ విషయం గురించి నాకెలా తెలిసిందో పక్కన పెట్టండి. ముందు ఈ విషయం నిజమా కాదా చెప్పండి. శౌర్య ఎక్కడ ఉంది? దీపా, శౌర్యకేమవుతుంది? శౌర్య నా స్నేహితుడి దగ్గర ఉంది. చాలు కార్తీక్ బాబు చాలు, ఇంకా అబద్ధాలు చెప్పి నన్ను మభ్యపెట్టద్దు. శౌర్య ఎక్కడ ఉందో ఎలా ఉందో నాకంతా తెలిసింది. మీ అందరూ నా వాళ్ళనుకున్నా, కానీ జ్యోత్స్న చెప్పే వరకు శౌర్యకి ఇలాంటి జబ్బు ఉందని నాకు తెలియనే లేదు. నా కూతురు శౌర్య ఎక్కడ కార్తీక్ బాబు అంటూ కార్తీక్ని కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటే అనసూయ, దీపా ఏం చేస్తున్నావే నువ్వు? పిచ్చిదానిలా ప్రవర్తించకు. కార్తీక్ బాబాయ్ లేకపోయి ఉంటే ఈరోజు మనకి శౌర్య దక్కేదే కాదు. అవునే, శౌర్యకి గుండె జబ్బు ఉందని కార్తీక్ బాబుకి ముందే తెలుసు. శౌర్య కోసం, శౌర్య ఆరోగ్యం కోసమే ఆయన నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసింది. నువ్వు ఎక్కడ శౌర్యని దూరంగా తీసుకెళ్ళిపోతావో శౌర్య ఈ గుండె జబ్బుతో బ్రతకదని కార్తీక్ బాబు నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసి నిన్ను ఆపాడు. అలాగే ఈ విషయం తెలిస్తే దానికంటే ముందు నీ గుండె ఆగుతుందని ఈ నిజాన్ని నీతో చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకున్నాడు. అలాగే ఇప్పుడు కూడా నీకు ఈ విషయం తెలియకూడదని కార్తీక్ బాబాయ్ శౌర్యని హాస్పిటల్లో జాయిన్ చేయించి శౌర్య ట్రీట్మెంట్ కోసం అన్ని కష్టాలు పడుతున్నాడు. నిజానికి ఇలాంటి భర్త నీకు దొరకడం నీ అదృష్టమే. అలాంటిది కార్తీక్ బాబుని ఎందుకు అలా నిలదీస్తున్నావు అని వెనకాలనే ఇక కార్తీక్, అనసూయ గారు దయచేసి దీపనేమీ అనొద్దు. కన్న తల్లిగా ఎవరికైనా తన బిడ్డ విషయంలో ఇలా చేస్తే కోపమే వస్తుంది. దీప ఆవేశంలో న్యాయం ఉంది అని వెనకాలనే ఇక దీప ఏడుస్తూ, కార్తీక్ బాబు నాకు చెప్పలేదన్న ఆవేశంతో మిమ్మల్ని చాలా మాటలు అన్నాను, కానీ నా కూతుర్ని చూడాలి కార్తీక్ బాబు అని వెనకాలనే అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తాడు. శౌర్య కండిషన్ సీరియస్గా ఉందని వెంటనే తనకి సర్జరీ చేయాలని చెప్తాడు. ఆ మాటతో కార్తీక్ చాలా భయపడతాడు. దీప కూడా కుప్పకూలిపోతుంది. ఇక ఐసీయూలో ఉన్న శౌర్యని అందరూ చూస్తారు. ఇక వెంటనే మీరు రేపు ఉదయం కల్లా ట్రీట్మెంట్కి కావాల్సిన అమౌంట్ని కట్టకపోతే శౌర్యకి సర్జరీ జరగదు. అలా శౌర్యకి సర్జరీ చేయకపోతే శౌర్య ప్రాణానికే ప్రమాదం అంటూ డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటతో దీప, కార్తీక్ అలాగే అందరూ కూడా ఏడుస్తూ ఉంటే ఇక కార్తీక్, దీప ఏడవద్దు, శౌర్యకి ఏమీ కానివ్వను, చెప్పాను కదా నా కూతురు నా కంఠంలో ప్రాణం ఉండగా తనకి ఏదీ కాదు. అవును, నా ప్రాణాలు ఇచ్చేనా శౌర్యని నేను కాపాడుకుంటాను దీప అంటూ కార్తీక్ ఇక అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దాసు అయితే ఫోన్లో మాట్లాడుతూ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుడే అటుగా శివన్నారాయణ అలాగే సుమిత్ర కూడా వస్తూ ఉంటారు. ఇక పారిజాతం కూడా వస్తుంది. ఇక వెంటనే దశరథ, నాన్న చాలా పెద్ద తప్పు చేశాను నాన్న. ఏం చేశాను దశరథ?
కార్తీక్ చెప్పింది నిజమే, శౌర్యకి నిజంగానే ఆరోగ్య సమస్య ఉంది. తను నాకు తెలిసిన హాస్పిటల్లోనే జాయిన్ అయింది అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ, దశరథ అంటే నువ్వంటుంది చంటిదానికి నిజంగానే ఆరోగ్య సమస్య ఉందా? అవును నాన్న అని అనగానే ఇక సుమిత్ర, మావయ్య గారు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, వదిన ఈ ఇంటికి వచ్చి మీకు చేజార్చి అడిగింది అంటే వదిన చెప్పే దాంట్లో నిజం ఉంటుంది అని. కానీ మీరు ఈ ఒక్కసారి కూడా వదిన మాటల్ని నమ్మలేదు. ఇప్పుడు చంటిదాన్ని అలాంటి సమస్యలో ఉంచి కూడా మనం ఇలా చూస్తూ ఊరుకుంటామా అని వెనకాలనే పారిజాతం, ఏంటి సుమిత్ర, కాంచన ఎన్ని మాటలనేసి వెళ్ళింది మీ మావయ్య గారిని, అవన్నీ మర్చిపోయావా ఏంటి? అయినా ఆ దీప మనల్ని అందరినీ కార్తీక్ కుటుంబానికి దూరం చేసింది. దాని కూతురికి ఏమైనా అయితే మనమెందుకు జాలిపడాలి? ఏవండి అంతే కదా, మీరన్నట్టుగాను ఆ రౌడీగడికి పుట్టింది ఆ శౌర్య. దానికోసం మనం ఇప్పుడు వెళ్ళి ఆ ట్రీట్మెంట్కి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా చెప్పావు గ్రాని. అవును తాత, నువ్వన్న మాటే నిజం. ఆ రౌడీ యదవ్ కూతురికి మనమెందుకు ట్రీట్మెంట్ చేయాలి? అయినా అసలు ఆ పిల్ల వల్లే వచ్చింది ఇదంతా. లేకపోతే బావ ఎప్పుడో నా మెళ్ళో మూడు ముళ్ళు వేసేవాడు. ఎప్పుడు చూసినా శౌర్య శౌర్య అంటూ శౌర్యని కార్తీక్ బావకి దగ్గర చేసి ఆ దీప బావతో మెళ్ళో తాళి కట్టించుకుంది. అందుకే ఆ పిల్ల చచ్చినా పర్వాలేదు అని ఎనగాలే ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, ఎవండి నోర్మయ్, ఈ దెబ్బ ముందు నీకు పడాల్సింది, కానీ మన మనవరాలకు పడింది. నా మనవరాలు ఇలాంటి పాటలు మాట్లాడటానికి కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు. అసలు మీరు మనుషులేనా? నిజం తెలియక నేనేదో నా కూతురికి డబ్బులు ఇవ్వనన్నాను, కానీ చంటిదా పరిస్థితిలో ఉందని తెలిసి కూడా ఇలా మాట్లాడడానికి మనసెలా ఒప్పింది? జ్యోత్స్న, ఇది నీ మాటేనా లేదంటే ఈ పారిజాతం ట్రైనింగా అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు జ్యోత్స్న ఎప్పుడో మారిపోయింది. ఇప్పుడు వీళ్ళతో మాట్లాడి టైం వేస్ట్ చేయొద్దు. త్వరగా వెళ్ళి మనం శౌర్య ఆపరేషన్కి డబ్బులు కడదాం, పదండి మావయ్య గారు అని వెనకాలే పదమ్మ సుమిత్ర, దశరథ పద వెళ్దాం అని చెప్పి ఇక ముగ్గురు కూడా బయలుదేరుతూ ఉంటే ఇందులోకి పారిజాతం ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, మీ తాత తిక్కలోడే, ఎవరు ఏం చెప్పినా ఈజీగా నమ్మేస్తాడు. గ్రాని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శౌర్యకి సర్జరీ జరగకూడదు. ఏమంటున్నావే నువ్వు? అక్కడ నీ బావకి అలాగే వీళ్ళందరికీ ఆ చంటిదంటే చాలా ఇష్టం. దానికి ఏమైనా అయితే వీళ్ళు తట్టుకుంటారా? ఖచ్చితంగా బతికించేస్తారు. అనవసరంగా అడ్డమైన పనులు చేసి ఇరుక్కోకుండా మర్యాదగా మనం కూడా అక్కడికి వెళ్ళి నుంచుందాం పద. గ్రాని నోర్ముయ్, అనవసరంగా ఏమైనా చేసావనుకో అది మళ్ళీ నీ పెక్కే చుట్టుకుంటుంది. మొన్న వెళ్ళి ఆ టిఫిన్ సెంటర్ కాల్చి వచ్చి చెంపదెబ్బలు తిన్నావు. ఇప్పుడు ఆ శౌర్యని ఏమైనా చేసావని ఆ దీపక్ కానీ కార్తిక్ కానీ తెలిస్తే ఇక నిన్ను బ్రతికుండగానే పాత పెట్టేస్తుందా దీప, పద పద అంటూ పారిజాతం జ్యోత్స్నని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే ఒక డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. డాక్టర్, చూడండి కార్తీక్, మీరు చెప్తుంది ఓకే, కానీ ఇది మీకు రిస్క్ అవ్వచ్చేమో, ఆలోచించండి. డాక్టర్, ఇప్పుడు నేను దేని గురించి ఆలోచించను, నా కూతురు బ్రతకాలి, ఆ నా కూతురు కోసం నేను ఏదైనా చేస్తాను. ముందు మీరు ఆపరేషన్కి సిద్ధం చేయండి, నాకు ఎటువంటి సమస్య లేదు అంటూ ఇక పేపర్ల మీద సంతకం చేస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ కార్తీక్ని లోపలికి తీసుకుని వెళ్తారు. ఇక కార్తీక్ అయితే, శౌర్య ఖచ్చితంగా నీకేం కాదమ్మా, నేను నీకు మాట ఇచ్చినట్టు ఈ నాన్న నీకు ఏం కాకుండా చూసుకుంటాడు అని కార్తీక్ అనుకుంటే, ఇక దీప ఏమో కార్తీక్ బాబు అసలు ఎక్కడికి వెళ్ళినట్టు, ఏం చేస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే శౌర్యని ఐసీలోంచి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తూ ఉంటారు. అది చూసిన కాంచన అలాగే అనసూయ, నా మనవరాల్ని బయటికి నెట్టేయద్దు, మా కార్తీక్ డబ్బులు కట్టడానికే వెళ్ళాడు, నా మనవరాల్ని బయటికి పంపించద్దు అని వెనకాలనే, చూడండి మేడం, మేము ఆల్రెడీ పేషెంట్ని ఆపరేషన్ థియేటర్కే తీసుకెళ్తున్నాం, పేషెంట్కి సర్జరీ చేయడానికి అని వెనకాలనే ఒక్కసారిగా కాశీ, ఏమంటున్నారు డాక్టర్, బిల్ అమౌంట్ కట్టకుండా సర్జరీ చేయనన్నారు కదా, మేము ఇంకా అమౌంట్ కట్టలేదు కదా, అదేంటి మిస్టర్ కార్తీక్ ఆల్రెడీ అమౌంట్ని పే చేసేశారు కదా అని వెనకాలనే ఒక్కసారిగా కాశీ స్వప్న షాక్ అయిపోతారు. ఇక అప్పుడే హాస్పిటల్కి శివనారాయణ అలాగే సుమిత్ర దశరథ వస్తారు. వాళ్ళని చూసిన కాంచన, నాన్న అంటే కార్తీక్కి ఇచ్చింది మీరేనా, మనసు మార్చుకొని శౌర్యకి ఆపరేషన్కి డబ్బులు ఇవ్వడానికి వచ్చావా నాన్న అని వెనకాలనే, మేము ఇప్పుడే వచ్చాం సుమిత్ర, కానీ డబ్బులు ఎవరు కట్టారు, ఇంకా మనం డబ్బులు కట్టలేదు కదా అని శివనారాయణ అంటాడు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ అయితే ఇక శౌర్యని తీసుకొని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాడు. ఇంకా ఒక పక్కన దీపకి ఏమీ అర్థం కాదు, కార్తీక్ బాబు ఎక్కడికి వెళ్ళినట్టు, డబ్బులు కట్టి కార్తీక్ బాబు మనకి చెప్పకుండా ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి ఇక కాశీని ఫోన్ చేయమంటుంది. కాశీ ఏమో ఫోన్ చేస్తాడు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అక్కడ ఉన్న నర్స్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎవరు, మా బావ ఫోన్ మీరు లిఫ్ట్ చేశారేంటి అని కాశీ అంటాడు. పేషెంట్కి ఆపరేషన్ జరుగుతుంది, అందుకే పేషెంట్ ఫోన్ నేను లిఫ్ట్ చేశాను అని వెనకాలనే, ఏం మాట్లాడుతున్నారు, మా బావకి ఆపరేషన్ అవడం ఏంటి, ముందు మా బావకి ఫోన్ ఇవ్వండి, అదేంటి మీకు తెలీదా, ఆయన కిడ్నీ ఇస్తున్నాడు కదా అని వెనకాలనే ఒక్కసారిగా కాశీ షాక్ అవుతాడు. మీరు ఏ హాస్పిటల్? మాది ముకుంద హాస్పిటల్ అని వెనకాలనే, ఇదేంటి బావ ఈ హాస్పిటల్లోనే తన కిడ్నీ ఇచ్చి శౌర్యని బ్రతికించుకుంటున్నాడా, ఈ విషయం మాతో చెప్తే మేము ఆపేస్తామని బావ మాతో చెప్పలేదు అని కాశీ ఒక్కసారిగా కాల్ కట్ చేసి కుప్పకూలిపోతాడు. కాశీ ఏమైంది, అమ్మాయి గురించి మాట్లాడావా అని చెప్పేసి స్వప్న అంటూ ఉంటే ఇక కాంచన, ఏమైందిరా కాశీ, కార్తిక్ ఏడి అని వెనకాలనే ఇక బావా ఎవరు చేయని త్యాగం చేశాడు. ఏం మాట్లాడుతున్నావు కాశీ? అవును, శౌర్య ఆపరేషన్ కోసం బావ తన కిడ్నీనే డొనేట్ చేస్తున్నాడు. దానివల్లే ఈరోజు శౌర్యకి ఆపరేషన్ జరుగుతుంది అని అనగానే ఒక్కసారిగా అప్పుడే హాస్పిటల్కి వచ్చిన పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అలాగే సుమిత్ర దశరథ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప ఒక్కసారిగా చాలా ఆశ్చర్యపోతూ అలాగే కుప్పకూలిపోతుంది. ఇక అనసూయ కాంచన అయితే కార్తీక్ కార్తీక్ అంటూ కాంచన ఇక గబగబా ఆ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళమని అంటుంది. ఇంతలోకి కార్తీక్కి ఆపరేషన్ చేయించి కార్తీక్ని బయటకు తీసుకొస్తారు. రాగానే ఒక్కసారిగా అనసూయ, కాంచన అలాగే దీప అందరూ కూడా ఏంట్రా కార్తీక్ నువ్వు చేసింది? మమ్మీ, నేను నా కూతురికి మాట ఇచ్చాను, నీకేం కాదమ్మా, నేను ఎలా అయినా నేను బ్రతికిస్తాను అని. నా మాట నేను నిలబెట్టుకోవడం కోసమే నేను ఈ పని చేశాను. అవును, నా కూతుర్ని కాపాడుకోవడం కోసం ఇక నాకు ఏ అవకాశం దొరకలేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన, ఒరే కార్తీక్, నీ మంచితనంతో నేను కనీసం నీ కన్న తల్లిగా కూడా ఏమీ మాట్లాడలేకపోతున్నాను రా. నిజానికి నువ్వు నా కడుపున పుట్టడం నా అదృష్టం రా. అవును అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా ఏంటి బావా ఇది? ఆ శౌర్య ఏదో నీ కన్న కూతురులాగా దానికోసం నువ్వు కిడ్నీ ఇవ్వడమేంటి? ఛీ, నమ్మలేకపోతున్నాను. నీకేం తెలుసే కన్న తల్లి కన్న తండ్రి ప్రేమంటే? చూడు, శౌర్య వాడి కన్న కూతురు కాపోయినా వాడు దాన్ని కన్న కూతురే అనుకుంటున్నాడు. అందుకే వాడి కూతురు ప్రేమ కంటే వాడికి ఏది ఎక్కువ అనిపించలేదు. అదే ప్రేమకి బంధానికి ఉన్న విలువ. అది ఎప్పటికీ నీకు అర్థం కాదులే అని అనగానే ఇక శివనారాయణ పశ్చాత్తాపంతో చాలా కుమిలిపోతాడు. ఇక కార్తీక్ని, నన్ను క్షమించరా మనవడా, నిన్ను అర్థం చేసుకోకుండా ఈరోజు నా మూర్ఖత్వంతో ఇదంతా జరిగేలా చేశాను. నేను డబ్బులు ఇచ్చుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు అని శివనారాయణ చాలా బాధపడతాడు. ఇంకా ఒక పక్కన దశరథ సుమిత్ర కూడా చాలా బాధపడతారు. ఇక ఇంతలోకి కార్తీక్నైతే రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక ఒక పక్కనైతే శౌర్యకి సర్జరీ చేస్తూ ఉంటే దీప అలాగే అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఒక్కసారిగా లోపల నుంచి డాక్టర్ బయటికి వస్తాడు. శౌర్యకి సర్జరీ పూర్తయిందని, శౌర్య ప్రాణానికి ఇక ఎటువంటి ప్రమాదం లేదని చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక అప్పుడే శౌర్యని డిశ్చార్జ్ చేసి ఇక వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తారు. అందరూ కూడా శౌర్య దగ్గరికి వెళ్తారు. దీప శౌర్య చేయి పట్టుకొని శౌర్య శౌర్య అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇంకా ఒక పక్కన కూడా అక్కడికి వస్తాడు. శౌర్యని చూసి కళ్ళు శౌర్య అని పిలవగానే శౌర్య కళ్ళు తెరుస్తుంది. నాన్న, అమ్మా, నువ్వు హాస్పిటల్కి వచ్చావా? అలాగే ముద్దుల తాత, నానమ్మ అందరూ వచ్చారా అని అంటుంది. అందరూ కూడా శౌర్య కళ్ళు తెరిచి మాట్లాడటంతో చాలా సంతోషపడిపోతారు. ఇక కార్తిక్ అలాగే శౌర్య ఆనందంతో ఇంటికి డిశ్చార్జ్ అవుతారు. ఇంకా ఒక పక్కన ఇదంతా ఇలా ఉండగా దాసుకి స్పృహ వస్తుంది. ఇక దాసుకి స్పృహ రావడంతో దాసు ఒక్కసారిగా కళ్ళు తెరిచి దీపా దీపా అని కలవరిస్తాడు. అది చూసి ఒక్కసారిగా కాశీ అలాగే స్వప్న దీపకి అలాగే కార్తిక్కి ఫోన్ చేస్తారు. ఇక కార్తిక్ అలాగే దీప ఇద్దరు కూడా దాసు దగ్గరికి వస్తారు. రాగానే దాసు, మీ ఇద్దరు వచ్చేసారా? మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఏమైంది మావయ్య? బాబాయ్ ఏమైంది మీకు? అమ్మ దీప, నువ్వు ఇక్కడ ఉండాల్సిందనివి కాదమ్మా, కాదు, నాతో పాటు రండి అంటూ వాళ్ళిద్దరిని తీసుకొని శివనారాయణ ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక రాగానే శివనారాయణ, ఏంటి అందరూ ఒకేసారి ఇంటికి వస్తున్నారు? ఏదో మంచితనానికి పోతే మళ్ళీ ఈ ఇంట్లో సెటిల్ అయిపోవాలని చూస్తున్నారా అని పారిజాతం అంటుంది. ఇక దాసుని చూసి, దాసు, ఒరే దాసు, నీకేం కాలేదరా? నాకేం అవుతుందమ్మా, నిజం చెప్పడానికి ఆ దేవుడు నాకు మళ్ళీ ప్రాణాన్ని పోశాడు. ఏంట్రా నువ్వంటుంది? అవును, శివనారాయణ గారికి దశరథ అన్నయ్య సుమిత్ర వదినికి ఈరోజు నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక జ్యోత్స్న ఒక్కసారిగా దాసు స్పృహలోకి రావడం చూసి షాక్ అయిపోతుంది. ఇక దాసు, ఏంటి నేను ఏం నిజం చెప్పాలా అని మీరందరూ అనుకుంటున్నారా? మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, నా కూతురు అని వెనకాలనే అందరూ షాక్ అయిపోతారు. వీడి తలకి దెబ్బ తగలడం వీడి మైండ్ దొబ్బినట్టుంది అని శివనారాయణ అనగానే, నా మైండ్ పోలేదు శివనారాయణ గారు, నేను చెప్తుంది అక్షరాల నిజం. మీ మనవరాలు ఈ జ్యోత్స్న కాదు, మీ మనవరాలు ఈ దీప అని వెనకాలనే అందరూ షాక్ అయిపోతారు. ఇక దాసు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఆనాడు మా అమ్మ ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం నా పుట్టిన కూతుర్ని సుమిత్ర వదిన కూతురుగా తన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదిన కూతుర్ని కబేలాకిచ్చి చంపమంది. కానీ వాడు జాలి కొద్దీ ఆ బిడ్డని బస్టాండ్లోనే వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేర్ దీపని తీసుకెళ్లి పెంచుకున్నాడు. ఈ విషయం నాకు ఈ మధ్య కాలంలోనే తెలిసింది. ఈ విషయం నేను ఎక్కడ మీకు చెప్తానని నా కన్న కూతురు నా తల పగలగొట్టింది. నేను చెప్తుంది అక్షరాల నిజం. దీపే మీ ఇంటి వారసురాలు, దీప మీ కన్న కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. అలాగే దీపని ఎన్నో మాటలన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని దీప చేతులు పట్టుకొని నన్ను క్షమించుతావా తల్లి అని వెనకాలనే సుమిత్ర దశరథ ఒక్కసారిగా దీపని హక్ చేసుకుంటారు. ఇక కార్తిక్ అయితే చాలా సంతోషపడతాడు. ఇక జ్యోత్స్నని ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి అరెస్ట్ చేయిస్తాను అని శివనారాయణ అనడంతో పారిజాతం జ్యోత్స్న ఇక శివనారాయణ కాళ్ళ మీద పడతారు. ఇక పారిజాతం అయితే నన్ను క్షమించండి, ఈ పాపిష్టి దాంతో కలిసి నన్ను అరెస్ట్ చేయించద్దు.
నా కొడుకు కోసం నేను బిడ్డని మార్చింది నిజమే, కానీ నా కొడుకుని చంపాలనుకున్న ఈ పాపిష్టిది మాత్రం ఈ ఇంట్లో ఉండకూడదు. దయచేసి నన్ను మాత్రం ఇక్కడ ఉండనివ్వండి, ఉండనివ్వండి అని అంటూ ఉంటే ఇక దశరథ, జ్యోత్స్న ఎందుకు దాసుని కొట్టిందో అని నాకు అర్థం కాలేదు. దాసుని హాస్పిటల్లో జాయిన్ చేయించింది నేనే, కానీ జ్యోత్స్న ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టిందని అసలు ఊహించలేకపోయాను. దాసు, ఇక జ్యోత్స్న జీవితాంతం జైల్లోనే ఉంటుంది. అన్నయ్య, జ్యోత్స్నకి మీరు విధించిన శిక్ష నాకు అంగీకారమే అని అంటాడు. ఇంకా జ్యోత్స్ననైతే పోలీసులకే అప్పగిస్తారు. శివనారాయణ అయితే ఇక దీపని దగ్గరికి తీసుకొని తన మనవరాలని చాలా సంతోషపడతాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్ననైతే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా అక్కడ ఉన్న ఒక గన్ని తీసుకొని, నేను గనుక ఈ ఇంట్లో ఉండకపోతే, ఈ ఇల్లు నాది కాకపోతే, ఈ ఆస్తి నాది కాకపోతే ఎట్టి పరిస్థితిలోనూ ఆ దీపని ఇంటి వారసురాలుగా చేయడానికి ఒప్పుకోను. అవును, దీపని ఇప్పుడే చంపేస్తాను అంటూ గన్ తీసుకొని దీపని షూట్ చేయబోతూ ఉంటే అక్కడ ఉన్న పోలీసులు జ్యోత్స్నని బలవంతంగా పట్టుకొని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న పోలీసులతో వెళ్ళిపోతూ ఉంటే పారిజాతం, ఒసే పాపిస్తుదానా, ఎంత పనిచేశావే, నిన్ను ఇంటి వారసురాలు చేయాలనుకుంటే కటకటాలకి వెనక్కి వెళ్తున్నావు, ఛీ నీ బ్రతుకు అంటూ పారిజాతం తిట్టుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతాన్ని ఇంట్లో పని మనిషిగా ఉండమని శివనారాయణ చెప్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లో.